ప్రభు అందరూ చెప్పులు కళ్ళు మూసుకుని కొట్టు గట్టిగా. అయ్యా మరణ ఛాయలు మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప. తండ్రి మరణ ఛాయలు మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప. నలాల తెచ్చినావా, నీ వలలో నన్ను మోసినావా, కలల తెచ్చినావా, నీ వలలో నన్ను మోసినావా. యేసయ్యా చెప్పు, యేసయ్యా, యేసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతోనయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. చెప్పాలి చెప్పాలి అందరూ. నే కొలుతోనయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ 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 గట్టిగా. ఓ బాబా, thank you Lord. ఆమేన్ ఆమేన్. యేసయ్యా, ఒక రాత్రి రాత్రి మాతో మాట్లాడాడయ్యా. Thank you Lord. యేసయ్యా, యేసయ్యా, చెప్పు చెప్పు. యేసయ్యా, యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ యేసయ్యా చెప్పాలి, చెప్పాలి గట్టిగా. అందరూ అందరూ చెప్పాలి. యేసయ్యా, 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 తండ్రి Thank you, Lord. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కొట్టు కొట్టు, గట్టిగా గట్టిగా పిలు. తండ్రి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. దాటిపోద్దయ్యా, దాటిపోద్దయ్యా. ఈ రాత్రి దీవించండి, ఈ రాత్రి దీవించండి, ఈ రాత్రి దీవించండి. రిబాబా శబలబలదురా. ఓ లార్డ్, హల్లెలూయా, యేసయ్యా. ఓ యేసయ్యా, ఈ రాత్రి మేము ఆత్మీయంగా దీవించి వెళ్ళాలి నాయనా. ఈ రాత్రి మా హృదయాలు సిద్ధపరచుకొని నాయనా, సవిస్తరమైన వాక్యము ద్వారా మేము బలపరచబడాలి తండ్రి. ఓహో యేసయ్యా. అందరూ రెండు చేతులు పైకెత్తి, అందరూ రెండు చేతులు పైకెత్తి ప్రార్థన దయచేసి. ఓ ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నా దరి చేరితివే, నేనమ్మిన వారే నన్ను విడచినను మరువని దేవుడవు. చెప్పండి. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నా దరి చేరితివే, నేనమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. యూదా గోత్రపు కోదమ సింహమా, నీతో నిత్యము విజయహాసమే. యూదా గోత్రపు కోదమ సింహమా, నీతో నిత్యము విజయహాసమే. నీ పరిచర్యలు మహిమానందమే. చెప్పండి, నీ పరిచర్యలు మహిమానందం. చెప్పాలి, నీ పరిచర్యలు మహిమానందమే. ఆరాధన నీకే నా యేసయ్యా స్తుతి, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే నా యేసయ్యా స్తుతి, ఆరాధన నీకే నా యేసయ్యా. ఈ రాత్రి ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడిక ద్వారా ప్రభు మనందరినీ బలపరిచి మనతో మాట్లాడి, ఇంకా రావలసిన ఉన్న విశ్వాసులు అందరితో మాట్లాడి, దైవ సేవకులు ఏర్పాటు చేసి సంఘ క్షేమాభివృద్ధి కూడికలు నా కొరకే నా గురించే ఇన్ని లక్షల వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆత్మీయంగా బలపరచబడాలని ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడిక మనకు దీవెనగా మారునుగాక. ఒక దీవెన ఆశీర్వాదం ఈ రాత్రి మనందరితో ప్రభు నడిపించి బలపరచునట్లుగా చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ అందరూ. ప్రేమ కలిగిన మా తండ్రి వందనాలు. ఈ రాత్రి నీ వాక్యము ద్వారాగా మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని బలపరిచి నీ చిత్తానుసారమైన సహాయము మీరు మాకు అందింపచేసి, దేవా మేమేమై ఉన్నాము నీ దయ వలని, నీ కృప చేత నీ దయ చేతనే మాకు కలిగిన క్షేమము కొరకై వందనాలు. ఈ రాత్రి మీరు మాతో సూటిగా ఒక్కొక్క మాట మీరు మాకు అందింపచేసి మమ్మల్ని వాడుకొని ఈ సంఘానికి దీవెనగా మీరు దయచేయమని నజరేయుడైన యేసునామమున అడిగి వేడుకుని ప్రార్థించుచు ఈ ఆరాధన నీకు సమర్పించుకొనుచున్నాము తండ్రి. చెప్పాలి గట్టిగా ఆమేన్, ఆమేన్. కూర్చోండి అందరూ. ఎదురు జరిగి కూర్చోవాలమ్మా, ఎదురుకు వచ్చేసి ఎదురు జరిగి కూర్చోండి త్వర త్వరగా. ఆ వెనకాల కూర్చున్న వాళ్ళు ఎదరికొచ్చి కూర్చోండి అయ్యా పెద్దగారులు, ప్లీజ్ ఎదరికొచ్చేసి కూర్చోండి. ఎదరు కుర్చీలన్నీ ఫిలప్ చేయండి, ఎదరు కుర్చీలు ఖాళీగా ఉంచొద్దు అన్నగారు ప్లీజ్. అన్నగారు ఇంకా ఎదరికి వచ్చాను అన్నగారు. అయ్యో తల ఉంచండి అన్నగారు, ఎదరికి వచ్చేయండి అన్న. కళ్ళజోడు పెట్టుకున్న అన్నగారు ఎదరికొచ్చి కూర్చోాలి కోరుతున్నా. వెనకాల కుర్చీలు తీసేయండి, అక్కడ నుంచి దాని ప్రక్కనే పర్లేదు, దాని పక్కన వేసుకో బాబు వెనకాల. ఓకే, ఇంకా ఇంకా ఎదరు జరగండి, జరగాలి.
మిస్సెస్ ఆనంద్ గారు ఎదురు జరగండి. హల్లెలూయా. ఈ రాత్రి ప్రభు మనం దీవించునుగాక. ఈ రాత్రి ప్రభు మనల్ని ఆశీర్వదించునుగాక. ఈ రాత్రి మనం చేయబోతున్న ప్రార్థన ఆరాధన ద్వారాగా దేశానికి, గ్రామానికి, పట్టణానికి, ప్రపంచ ప్రజలకు, మన సంఘ బిడ్డలకు, ఈ ప్రాంతమునకు, విశ్వాసుల కుటుంబాలకు, పిల్లల పిల్లలకు దీవెనగా మారునుగాక. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దాం. నన్ను ప్రేమతో ఆహ్వానించిన మరొక పర్యాయము మాకు అత్యంత ప్రియులు, మా స్నేహితులు, దైవజనులు రెవరెండ్ డాక్టర్ ఆనందరాయ్ గారిని బట్టి, అలాగే రెవరెండ్ డాక్టర్ షిమియోనాయ్ గారిని బట్టి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు వారిని, వారి కుటుంబాలను, అమ్మగారు కూడా ప్రత్యేకమైన వందనాలు. రాత్రి దేవుని యొక్క నడిపింపు ద్వారాగా ఒక నూతన ఆశీర్వాద కార్యాలు ప్రభు మన పట్ల నడిపించి ఆయన వాక్కుతో ప్రభు మనతో మాట్లాడునుగాక. నాతో పాటు ఒక అద్భుతమైన దైవజనులు, సీనియర్ దైవజనులు, అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఘనమైన పరిచర్య చేస్తున్న స్నేహితులు, దైవజనులు రెవరెండ్ డాక్టర్ ఎం యాకోబయ్య గారిని బట్టి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. మీ అందరికీ వందనాలండి. అందరికీ అయ్యా వందనాలు సార్, తమ్ముడు, అమ్మ వందనాలమ్మా, సిస్టర్స్ అందరికీ వందనాలు, అమ్మగారికి వందనాలు, మా పాపకి వారి హస్బెండ్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. హల్లెలూయా చెప్పాలి, చెప్పండి ఆమేన్. ఈ రాత్రి ప్రభు మనందరితో మాట్లాడనై ఉన్నారు. ముందుగా ఒక చిన్న శుభాలు మన మధ్యన దైవజనులు ఉన్నారు. వారు కొన్ని గ్రీటింగ్స్, ఒక శుభాలు అందిస్తారు. 2-3 నిమిషాలు దయచేసి రెవరెండ్ ఎం యాకోబాయి గారికి సమయాన్ని అప్పగిస్తున్న ఒక శుభం అందిస్తారు. తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ మనం ఆహ్వానం.
ప్రభు అయిన యేసు క్రీస్తును మరొకసారి కూడొచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు. మరి దేవుని యొక్క దాసులు, దేవుని యొక్క అభిషక్తులు ఆనంద్ గారికి, సీమోర్ గారికి నా ప్రత్యేక వందనాలు. అలాగే ఆర్కెస్ట్రా వారిని వందనాలు తెలియజేస్తున్నాను. మరి రెవరెండ్ జోసెఫ్ గారు వారు నన్ను కూడా తీసుకొచ్చారు తోడుగా. మరి ఇక్కడ నాకు సమయం ఇచ్చారు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఎందుకంటే దేవుని మందిరానికి మనం పెందలకడ రావాలి, లేటుగా ఎప్పుడు రాకూడదు, ముందు రావాలి. ఎక్కడ రావాలి? ముందుగా రావాలి మందిరాన్ని. ముందుగా వస్తే వచ్చి ముందు మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ముందుగా వచ్చిన దేవుడు దీవిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అంటే వెనకాల నుంచి దీవించాడు, వెనకాల దీవిస్తాడు. కానీ బైబిల్లో ఏముందంటే యోహాను సువార్త ఆ కోనేటి దగ్గర 4వ అధ్యాయం కనబడుతుంది కదా, కోనేరు దగ్గర. 5వ అధ్యాయం మొదటి వచనం ఏమిటంటే, బెతెస్దా కోనేరు దగ్గర అనేక మంది పడున్నారంట. కానీ నీళ్ళు కదిలించినప్పుడు ఎవరు మొదట దిగుతారో వారికి ఏమవుతుంది? స్వస్థ వచ్చేది. అలా మందిరానికి ఎప్పుడు మొదట రావాలి. ఎలా రావాలి? మొదట రావాలి. మొదట వస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. పాటలు అయిపోయిన తర్వాత, లేదా ఆరాధన అయిపోయిన తర్వాత, వాక్యం అయిన తర్వాత, ఆశీర్వాద ప్రార్థనకు వస్తే కరెక్ట్ కాదు. చూడండి, పెళ్ళికి వెళ్తాం మనం. పెళ్ళికి వెళ్తే భోజనాలు అయిపోయి వెళ్తే ఎలా ఉంటుంది? సాంబార్ ఎలా ఉంటుంది? నీళ్ళు కలిపేస్తారు, మరి ఆకారం వస్తుంది కదా. అలాగా మొదటి నుంచి ఉంటే వాక్యం అర్థమవుతుంది. మొదటి నుంచి మందులు కూర్చుంటే దేవుని యొక్క ఆత్మ నిన్ను తాకుతాడు. కంగారు కంగారుగా, భయంగా, కంగారు కంగారు దిగులుగా వచ్చేసానుకో, అప్పుడు ఏమైనా సిగ్గుపడాలి, సిగ్గు పడవలసి వస్తుంది. అది ముందు వస్తే సిగ్గుపడాలా? భయపడాలా? చెప్పాలి, భయపడాలా? దేనికి భయపడక్కల. దేవుడే మన తోడుగా ఉంటాడు, దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడే మనల్ని దీవింతాడు, దేవుడే మనల్ని కాపాడతాడు, దేవుడే మనల్ని రక్షిస్తాడు. నీ ప్రతి అవసరం దేవుడు తెలుసు, నీ ప్రతి వ్యాధి దేవుడు తెలుసు, నీ ప్రతి సమస్య దేవుడు తెలుసు. కానీ నువ్వు వచ్చి దేవుని దగ్గర మొరపెడతా సమస్య దేవుడు తీరుతాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. లేని ఎడల నువ్వు సిగ్గుపడవలసి వస్తుంది. లేని ఎడల నువ్వు సిగ్గుపడవలసి వస్తుంది. కానీ మన దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. చూడండి ఒకసారి యెషయా గ్రంథము 29వ అధ్యాయం 22 వచనం అంటాడు. యెషయా గ్రంథము 29:22. అబ్రహాము విమోచించిన యెహోవా యాకోబు కుటుంబమును గురించి ఇలాగు సెలవిచ్చెను, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇంక మీదట అతని ముఖము తెల్లబారదు. అంటే యాకోబు ఒకప్పుడు మరి కాపరిగా, గొర్రెల కాపరిగా తండ్రి ఇంటి నుండి పారిపోయి మేనమామ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎన్నో తిప్పలు శ్రమలు పడ్డాడు, ఎన్నో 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 శ్రమలు పడ్డాడు. 7 సంవత్సరాలు ఒక అమ్మాయి కొరకు, 7 సంవత్సరాలు ఇంకొక అమ్మాయి కొరకు, మొత్తం 14 సంవత్సరాలు కొలువు చేశాడు. ఎవరో? యాకోబు. తన జీవితంలో ఆందోళన, భయము, వేదన. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు చేసినా ప్రయోజనం లేదు, ఎంత ఆస్తి సంపాదించినా ప్రయోజనం లేదు. కానీ దేవుని ప్రేమ, దేవుని యొక్క అతనికి ప్రత్యక్షత. ఆ ఎబ్బేవు రేవు దగ్గర అక్కడ ఏడుస్తుంటే అప్పుడు దేవుడు అతను దీవించాడు. దేవుని స్తోత్రం అని చెప్పండి. మనము కూడా ఎన్నో సంపాదించిన ప్రయోజనం ఉండదు, కానీ ఆయన మందిరానికి వచ్చి ఆయన మందిరంలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనల్ని దీవించాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు జీవితంలో ఎన్నో ఎన్నో, కానీ సుఖం లేదు ప్రియులారా. ఎప్పుడైతే ఆ ఎబ్బేరు దగ్గర ప్రార్థన చేస్తాడో దేవుడిని అతన్ని పేరు మార్చేస్తాడు, దేవుడు బహుగా ఆశీర్వదించాడు. మనం కూడా మన బ్రతుకులో, మన జీవితంలో, మన నడవడికలో, మన ప్రవర్తనలో అన్నింటిలో కూడా దేవుడి యొక్క సన్నిధిలో ఉండి ప్రార్థన చేసినప్పుడు, మొరపెట్టినప్పుడు, ఆ దేవుడి దగ్గర మొరపెట్టి దేవుడి దగ్గర విజ్ఞాపన చేస్తున్నప్పుడు దేవుడు మన పట్ల దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయగల గొప్ప దేవుడు ఆయనే. దేవుని స్తోత్రం కలిగిన కాక. యెషయా గ్రంథంలో చూసినప్పుడు ప్రియులారా 43 అధ్యాయం చూస్తుంటే ఒక మాట చూడండి, అక్కడ ఉంది. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడును యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడును యెహోవా ఇలా సెలవిచ్చినాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు, నువ్వు జలములో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును. నదుల్లో పడి వెళ్ళినప్పుడు నీ మీద పొర్లి పారవు, నువ్వు అగ్ని మధ్యన నడిచినప్పుడు నువ్వు కాలిపోవు, జ్వాలలో నిన్ను కాల్చవు. దేవుని స్తోత్రం సార్ గట్టిగా సార్. అంటే ఎప్పుడంటే నువ్వు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క ప్రభావం నీలోకి వస్తుంది, దేవుని శక్తి నీలోకి వస్తుంది. అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నో, ఆయన ఎప్పుడు నీతో ఉంటాడు. విడువుడు ఎడబాయుడు. ఆయన ఇశ్రాయేలును కాపాడు, కునుకుడు నిద్రపోడు. నువ్వే ప్రయాణంలో దేవుడు కాపాడతాడు. ఎక్కడికి వెళ్ళినా నువ్వు కాలిపోవు. నదుల్లో పడి వెళ్ళిపోయినా, అగాధంలోకి వెళ్ళిపోయినా, ఎందుకు వెళ్ళిపోయినా ఆయన తోడుగా ఉంటాడు. కీర్తన 23 అందులో అంటాడు, 4వ వచనంలో అంటాడు, నీ దుడ్డు కర్ర నీ దండమునను ఆదరించును, గాఢాంధకారంలో సంచరించును, ఏ అపాయమునకును భయపడను. ఎప్పుడు భయం వస్తుంది? ఆయన మాట వినకపోతే. ఎప్పుడు భయం వస్తుంది? ఆయన ఆజ్ఞ చేయకపోతే. ఎప్పుడు భయం వస్తుంది? నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేయకపోతే నీకు భయం, భయం, భయం. ఆ భయం పోవాలంటే నువ్వు దేవుడి దగ్గర ముందొచ్చి మందిరంలో ప్రార్థించే బిడ్డగా ఉంటే నీలో ఉన్న భయం పోతుంది. దేవుని స్తోత్రం చెప్పండి. మనిషికి అన్ని భయాలే, అన్ని భయాలే. ఆ భయం పోవాలంటే, ఆ దిగులు పోవాలంటే, ఆ చింత పోవాలంటే, నీకు నెమ్మది కావాలంటే, శాంతి కావాలంటే, నీకు దేవుని యొక్క ప్రభావం నీకు కావాలంటే నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉండాలి. అప్పుడు భయాలన్నీ పోతాయి. దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి, ఇంకా గట్టి స్తోత్రం చెప్పండి. దిగులు ఉండదు, చింత ఉండదు, వేదన ఉండదు. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు, ఆయన శక్తివంతుడు, ఆయన బలవంతుడు, ఆయన నిన్న నేడు ఏకరీతిగా. అది కీర్తన గ్రంథం 25:3 వచనం అంటాడు కదా. కీర్తనల గ్రంథము 25:3 వచనం. చెప్పు చదవమ్మా. అది ఏమంట? నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడును సిగ్గు నొందడు, హేతువు లేకుండా నీ ద్రోహము చేయవారు సిగ్గు నొందెదరు. అంటే దేవుని కొరకు కనిపెట్టుకునేవారు ఎన్నడూ సిగ్గుపరచడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు ప్రియులారా.
మనం నమ్ముకున్న దేవుడు మంచి దేవుడు, గొప్ప దేవుడు. ఆయన ఎప్పుడు కాచే దేవుడు, ఎప్పుడు నిన్ను కనికరించే దేవుడు, కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, నడిపించే దేవుడు, ఆదుకునే దేవుడు, ఆయన సిగ్గుపరిచే దేవుడు కానీ కాదు. ఎందుకంటే నువ్వు బైబిల్ చదువుతావు కనుక, ఆయన మాటను గైకుంటావు కనుక, ఆయన ఆజ్ఞను పాటిస్తావు కనుక, ప్రార్థన చేస్తావు కనుక నీకు సిగ్గు నొందనే నొందవు. బైబిల్ చదవకపోతే ఏమవుతుంది? పాస్టర్ గారు అమ్మ బైబిల్ చదివారా అంటారు. అప్పుడు ఏమంటారు మీరు? అయ్యో బైబిల్ చదవలేదు బాబు అని భయం. చెప్పండి, ఏంటి బైబిల్ చదవకపోతే చదవని భయం. ఈ భయం ఎందుకు వస్తుంది? నువ్వు చేసిన ప్రతి దానికి భయం కలుగుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రోమపత్రిక 9:33 అంటాడు. రోమపత్రిక 9:33 చదవండి. రోమపత్రిక 9:33. ఇదిగో నేను అది ఏంటంట, సియోనులో దేవుడు ఏం చేస్తున్నాడు? స్థాపిస్తున్నాడు. ఇదిగో నేను అడ్డరాతిని అడ్డబండగా సియోనులో స్థాపించి ఉన్నాను, ఆయన యందు విశ్వాసం ఉంచువాడు సిగ్గు పడడు. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే రాతినేసేవాడు ఆయనే. నీ కుటుంబంలో ఒక దేవుడు నిన్ను గొప్పగా చేసేవాడు దేవుడే. అందుకన్నాడు కదా, స్థాపించుచున్నాను, ఆయనందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. విశ్వాసంలో అయితే సిగ్గు కలుగుతాడు. దేవుని యందు విశ్వాసం ఉందా? దేవుని నిరీక్షణ ఉందా? దేవుని యందు భయభక్తులుగా జీవిస్తున్నావా? నువ్వు అలా భయభక్తులుగా జీవిస్తున్నప్పుడు, విశ్వాసం నీకు కలిగినప్పుడు నువ్వెప్పుడు సిగ్గు పడనే పడవు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం చేసే పనులు బట్టి మనకు సిగ్గు కలుగుతుంది. నీలో విశ్వాసం లేకపోతే ఏం ప్రయోజనం? మందిరానికి వస్తున్నావు, నీకు ఏముండాలి? విశ్వాసం ఉండాలి. అయ్యా నేను దేవుని మందిరానికి వెళ్ళిపోవాలి. విశ్వాసంతో ముందు వస్తున్నప్పుడు నిన్ను చూసి పక్క వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఆ అమ్మాయి ఎంత విశ్వాసం బాబు, ముందు వచ్చేద్దండి బాబు ఆవిడ. ఆ అమ్మాయి ఎంత విశ్వాసం పాస్టర్గా చెబుతారు ప్రసంగాలు చేస్తున్నప్పుడు, పలానా విశ్వాసి చాలా మంచిది, ఇదిగో ఆమె చాలా భక్తి గల స్త్రీ, లేకపోతే ఆమె చక్క విశ్వాసం కలిగి ఉందని చెప్పగలుగుతారు దైవజనులు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఏముండాలి? మనం దేవుని యందు విశ్వాసం ఉంటే మనం ఎప్పుడు ఎక్కడ సిగ్గు పరచనే పరచడు. కీర్తన గ్రంథం 119:6 అంటాడు కదా. కీర్తన గ్రంథము 119:6 అంటాడు. చక్కని మనసు అక్కడ ఒక మాట ఉంది. 119:6 వచనంలో ఏముందంటే, నీ ఆజ్ఞలన్నిటి నేను లక్ష్యము చేసినప్పుడు నాకు అవమానం కలగనే చూసావా? అంటే ఆజ్ఞలు నువ్వు లక్ష్యం ఉందంటే పాటిస్తున్నప్పుడు, నువ్వు ఆయన మాట వింటున్నప్పుడు, ఆయన యొక్క మాటను గైకుంటున్నప్పుడు, ఆయన యొక్క మాటను నువ్వు విధేయత చూపుతున్నప్పుడు ఆయన నిన్ను సిగ్గుపరచనే, అవమానం కలగనే. అవమానం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే సరైన జీవితం లేదో ప్రతి దానికి అవమానం కలుగుతుంది. అలా అవమానం కలగకుండా ఉండాలంటే నీ విశ్వాసం కాపాడుకోవాలి. ఇక్కడ అవమానం లేకుండా నిన్ను కాపాడేవాడు యేసు ప్రభువారు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెషయాలో మాట అంటాడు. యెషయా గ్రంథంలో చూడండి ఒకసారి. యెషయా గ్రంథము 50వ అధ్యాయంలో చూస్తున్నప్పుడు 7వ వచనం అంటాడు కదా. యెషయా 50:7 వచనం ముగిస్తున్నాను. యెషయా గ్రంథము 50వ అధ్యాయం 7వ వచనం, ప్రభువుకు యెహోవా నాకు సహాయము చేయవాడు గనుక నేను సిగ్గుపడలేదు, నేను సిగ్గుపడను. నా ముఖము చిముక్కుది రాయి వలె చేసుకుంటుని. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆయన అంట ప్రభువుకు యెహోవా సహాయము చేయవాడు గనుక నేను సిగ్గు పడను. ఆయన సహాయం చేసేవాడు. నువ్వు భయపడుతూ ఉంటావు, దిగులు పడుతూ ఉంటావు, చింతపడుతూ ఉంటావు, కానీ ఆయన నీకు ఎప్పుడు సహాయం చేసేవాడు ఆయన. దేవుని స్తోత్రం చెప్పండి. మనుషుల వల్ల సహాయం కలగదు, మనుషుల వల్ల ప్రయోజనం కాదు, కానీ యెహోవా నమ్ముకుంటే నీకు ఆయన సహాయం చేస్తాడు. నీకు అవసరత ఏందో, నీ కొలత ఏముందో ఆయన నీకు సహాయము చేయవాడుగా ఉన్నాడని మరొక్కసారి యొక్క దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మన దేవుడు సహాయము చేయగలడు. అందుకే కీర్తన గ్రంథము 46:1 అంటాడు కదా. కీర్తన గ్రంథము 46:1 చక్కని మాట చూడండి. కీర్తన గ్రంథము, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన అది. ఎవరు మన దేవుడు? ఎవరు చెప్పండి? ఆపత్కాలములో మనకు సహాయం చేసే దేవుడు. అంతే కదా. మనకంటే మన దేవుడైన యెహోవా మనకు ఆశ్రయదుర్గమైనడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకున్న దేవుడు సహాయకుడు. అందుకే యేసుప్రభుని ఈ రోజున ఎంతోమంది, వేలాది మంది బోళ్ళు జనాంగం యేసుప్రభు నమ్ముకుంటున్నారు. ఆయన రాజ్యం కొరకు, ఆయన నీతి కొరకు ఆయన మార్గంలో నడుస్తున్నారు. అనేక మంది ఆయన మార్గంలో నడుస్తున్నారు. పిల్లారా, ఈ లోక మార్గాలను విడిచిపెట్టి యేసయ్య మార్గంలో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవన దేవుడు. ఆయన మార్గంలోకి వస్తే నెమ్మది ఉంది, సంతోషం ఉంది, విశ్వాసం ఉంది, నిరీక్షణ ఉంది, సిగ్గు పడనే పడనివాడు. కాబట్టి అటువంటి గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్నాం. అటువంటి దేవుని యొక్క మహిమ కలిగి, దేవుని యొక్క శక్తి కలిగి, దేవుని యొక్క ప్రభావం కలిగి, దేవుని యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఉండే భాగ్యము, ఆయన స్తుతించే భాగ్యము, ఆరాధించే భాగ్యము మీరు కలిగి ఉంటే దేవుడు మిమ్మల్ని దీవింతాడో, సిగ్గు పడనుడో, భయ పడనుడో. ఈ మాటలు దేవుడు దీవించును గాక. నాకు సమయం వచ్చిన అయ్యగారికి వందనాలు.
మహిమపరుద్దాం. హల్లెలూయా. నాకు కూడా హల్లెలూయా. చేతులెత్తి స్తోత్రాలు చెప్పాలి అందరూ. చెప్పండి హల్లెలూయా. మంచి మాటలు అనుగ్రహ.